నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. పార్టీ ఫిరాయింపులు బీఆర్ఎస్ ను భయపెడుతుంటే కాంగ్రెస్ నేతలను కలవర పెడుతున్నాయనేసి చెప్పాలి. ఎందుకంటే మనం చూస్తున్నట్టయితే కూడా పార్టీ ఫిరాయింపులు అనేది కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వలసలు వస్తా ఉన్నారు. గెలిచిన నేతలంతా కూడా కాంగ్రెస్ బాట పడుతున్నారు. ఓవైపు కాంగ్రెస్ నేతలు చెప్తున్న మాట ఏంటంటే ఇంకా ఎక్కువ మంది వస్తారు, ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో జాయిన్ అవుతారంటూ కూడా వాళ్ళు పదే పదే చెప్తున్నటువంటి మాట. ఇంకోవైపు ఎలాంటి ఆర్భాటం లేకుండా, అసలు లీక్ కూడా కాకుండా, బయటకు విషయం పొక్కకుండానే రాత్రి మంతనాలు, తెల్లారితే చేరికలు, ఇట్లాంటి పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది. దీంతో రాజకీయాలు పూర్తిగా మారిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కోపతాపాలు, హీట్ అయితే ఉంది పొలిటికల్ సిచ్యువేషన్ మనం చూసుకున్నట్టయితే. మరోవైపు బీఆర్ఎస్ నుంచి వరుసగా పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా నిన్న చూసుకున్నట్టయితే Jagtial M L A doctor Sanjay B R S party నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరి కాంగ్రెస్ కండువాను కప్పుకున్నారు. సో దీంతో బీఆర్ఎస్ నేతల్లో ఒక టెన్షన్ అయితే మొదలైంది. సో సైలెంట్ గా నేతలు వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్లకు బుద్ధుందా? వాళ్ళు ఎందుకు పార్టీ ఫిరాయిస్తున్నారు? అటువంటి వారిపై చర్యలు తప్పవు. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కూడా హైకోర్టు వరకు, సుప్రీంకోర్టు వరకు వెళ్తామంటూ అధినేత కేసీఆర్ అయితే ఒకవైపు నుంచి చెప్తున్నటువంటి మాట. కాకపోతే సో కేసీఆర్ చేసినటువంటి సంస్కృతి, ఆయన చేసినటువంటి పనులే మేం చేస్తున్నాం అంటూ కాంగ్రెస్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నేతలను చేర్చుకోవడం, చేర్చుకోకపోవడం అనేది మాకు ముందు నుంచి లేదు. కాకపోతే కేసీఆర్ ఎట్లయితే గతంలో పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారో, పార్టీ ఫిరాయింపజేశారో, సేమ్ అట్లనే వాళ్ళ సంస్కృతే మేము ఫాలో అవుతున్నాం, అందులో తప్పేముంది అంటూ ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా తమను తాము సమర్థించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాకపోతే ఇది కొంతవరకు కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వారిలో ఒక టెన్షన్, ఒక కలవరం అయితే స్టార్ట్ అయిందనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానివ్వండి, ముఖ్యమైన నాయకులు కానివ్వండి, వేరే పార్టీల నుండి తమ పార్టీలోకి వచ్చినట్టయితే తమ స్థానం, తమ ప్రాధాన్యత, రాష్ట్రంలో ఒక నియోజకవర్గానికి వారు ప్రాతినిధ్యం వహిస్తున్న తరుణంలో ఒక పార్టీ నుండి వాళ్ళ స్థానం ఎక్కడ ఆ అభద్రతా భావంలో పడిపోతుందో, వాళ్ళకి ఎక్కడ ప్రాధాన్యత తగ్గిపోతుందో అనేసి నేతలంతా ఆలోచిస్తున్న పరిస్థితి. సో అట్లనే ఇక్కడ జగిత్యాల సంబంధించి కూడా టి జీవన్ రెడ్డి ఆయన ఎంతో ఫేమస్, ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. సో దీంతో ఆయన ఏంటంటే కూడా ఇటు డాక్టర్ సంజయ్ బి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరడం పట్ల కూడా ఆయన అసంతృప్తి, అసహనాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయన వేరే పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చిండు కాబట్టి ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ సంజయ్ రావడంతో సంజయ్ ప్రాధాన్యత పెరిగి ఎక్కడ జీవన్ రెడ్డి ప్రాధాన్యత తగ్గుతుందో వాళ్ళు కనీసం మాకొక సంప్రదింపులు కూడా జరపలేదు కాంగ్రెస్ పార్టీ నేతలు. మరి ఇట్లా మీ నియోజకవర్గ నేత పార్టీలో చేర్పించుకుంటున్నాము, ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే, సో ఈ ఆయనను పార్టీలో చేర్చుకుందామా లేదా అనేసి ఒక అభిప్రాయాన్ని కూడా అడగలేదు. సో దీంతో జీవన్ రెడ్డి చిన్నబుచ్చుకున్నారు. అసలు కాంగ్రెస్ నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపట్టడం జరిగింది. నేను పార్టీకి రాజీనామా చేస్తా అంటూ కూడా స్థానిక నేతలతోటి కార్యకర్తలతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసి చాలా అసంతృప్తి అసహనాన్ని వ్యక్తం చేశారు. సో కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పుపట్టారు. సో ఇంత సీనియర్ నాయకుడు ఉన్నా కానీ వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్లకు ఎందుకు తీసుకోవాలి అనేసి కూడా మా నేతలు అయితే ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కార్యకర్తలు కూడా క్వశ్చన్ చేశారు. సో దీంతో ఇటు జీవన్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు కాబట్టి ఇక మంత్రి దుద్దిల్ల శ్రీధర్ రెడ్డి అయితే ఆయనను మంతనాలు చేసి ఆయనకు పార్టీలో ఉండయ్యా, నువ్వు ఎటు పోకు, నీకేం ప్రాధాన్యత తగ్గది, నువ్వు మంచిగానే ఉంటావు, చల్లనే ఉంటావు, పార్టీ అధిష్టానం నీ మీద ఒక చల్లటి చూపు చల్లటి దీవెనలు ఉన్నాయంటూ కూడా ఆయన పోయి బుజ్జగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లా మంత్రులు పనిచేస్తారా అంటే పనిచేస్తలేరు, ఇవే దందాలు చేస్తూ ఉన్నారు, బుజ్జగింపులు, పార్టీ ఫిరాయింపులు వాళ్ళు చేసేది ఇటే. ఇటు పార్టీలోకి తీసుకొచ్చింది కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మళ్ళీ ఇటు IT మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి ఈయన కూడా ఏం పనిచేస్తలే. ఎంత సేపు చూసినా కానీ బయట దేశం కంపెనీలను తీసుకొచ్చి అభివృద్ధి చేసుడు అది మర్చిపోయారు. కానీ పార్టీలోంచి ఎవరైనా వస్తే వాళ్ళని చేర్చుకోవడం, పార్టీ ఫిరాయింపులు చేయడం, ఇట్లా ఎవరైనా అసంతృప్తి వ్యక్తం చేస్తే వాళ్ళ ఇళ్ళకు పోయి బుజ్జగించడం, ఇవి తప్ప మంత్రులు చేస్తున్న పని తెలంగాణలో ఏమన్నా ఉందా అంటే ఏం లేదనేసి ప్రజలు కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా చేరికలు ఒకవైపు కాంగ్రెస్ పార్టీ బలాన్ని పెంచుతాయనేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి తరుణంలో పార్టీకి ఇది కొంత లాభం కొంత నష్టం. ఎందుకంటే వేరే వాళ్ళు గనక వచ్చినట్టయితే తమ ప్రాధాన్యత తగ్గుతుందనేసి పార్టీలో ఉన్నటువంటి నేతలు రాజీనామాలు కూడా చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. సో అందుకోసమే వేచి చూడాలి ఇంకా ఈ ఫిరాయింపులు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి.